తాండూరులో జాబ్ మేళా సక్సెస్. తాండూరు వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చొరవతో ఈజీఎంఎం ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళా సక్సెస్ అయ్యింది. దాదాపుగా అరవైకి పైగా ప్రైవేటు కంపెనీలు వివిధ విద్యార్హతలు కలిగిన వ్యక్తులకు తమ సంస్థలో ఉద్యోగ అవకాశాలను కల్పించారు. ఈ జాబ్ మేళాలో జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి మాట్లాడుతూ జాబ్ మేళా ద్వారా ఉద్యోగం పొందిన ప్రతి వ్యక్తి తన నైపుణ్యంతో ఉద్యోగంలో రాణించి ఉపాధి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో state finance commission member Ramesh Maharaj, Aryavysya corporation chairperson Kalva Sujatha, sub collector Umashankar Prasad, company ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, తాండూరు కాంగ్రెస్ నేతలు తదితరులు పాల్గొన్నారు. ఎస్ భూమేష్, Manasa టీవీ ప్రతినిధి, వికారాబాద్ జిల్లా.
నిర్వహించిన తర్వాత రెండవది పెట్టింది సార్ కాన్స్టిట్యున్సీలోనే తాండూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ కూడా ఎమ్మెల్యే గారు ప్రతి దగ్గర కూడా అడుగడుగునా ఉండి పర్యవేక్షించడంతో ఇక్కడ మీరు చూస్తున్న.
Accommodation free plus job.
గారి కృషితో జాబ్ మేళాలో పాలు పంచుకుంటున్న యువతకందరికీ కంగ్రాచులేషన్స్. ఒకవేళ మీకేమైనా క్వాలిఫికేషన్స్ కానివ్వండి, స్కిల్స్ కానివ్వండి తక్కువ ఉండి సెలెక్ట్ కాని వాళ్ళు మనకు మన హాల్ బయట.
గణేష్, ఇంతకుముందు ఏం చేస్తుంటే?
గణేష్. ఇంటర్ కంప్లీట్ అయింది సార్.
ఓకే, ఇప్పుడు ఏ దాంట్లో సెలెక్ట్ అయ్యారు మీరు?
అంతే. ఇప్పుడు ఎంఆర్ఎఫ్ కంపెనీలో సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే, శాలరీ ఎంత?
శాలరీ ఫిఫ్టీన్ థౌజండ్, సంవత్సరానికి రెండు లక్షలు.
తాండూరుపట్నంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం పట్ల మీ అభిప్రాయం? సత్యనారాయణ
ఈ మా అభిప్రాయం, గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ అవకాశం ఎంతో సద్వినియోగం చేసుకుంటాం.
ఉంటాడు కదా.
అదేవిధంగా ఎమ్మెల్యే సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే సార్ గారికి.
కార్యక్రమాలు ఎమ్మెల్యే ఇంకా ముందు ఎన్నో ఎన్నో ఇంకెన్నెన్నో చేయాలని కోరుకుంటున్నాను.
మీ పేరే పేరు?
పేరు వచ్చేసి రఘు. నా పేరు వచ్చేసి రఘు.
రఘు, ఏ ఊరు?
పగిడియాల.
ఈ మెగా జాబ్ మేళా సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నాం?
జాలర్ మండలం.
ఈ మెగా జాబ్ మేళా సందర్భం అంటే ఇంతకుముందు మేము జాబ్ల కోసమని కంపెనీల చుట్టూ ఎన్నో రోజులు తిరిగే వాళ్ళం. అయినా కానీ జాబ్లు దొరికేవి కావు. ఇప్పుడు అదే కంపెనీలో మా దగ్గరికి వచ్చేసి జాబ్లు ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉంది.
దయచేసి మీరు స్టేజ్ పైకి రావగలరు. వారిని టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఈ ఇంటర్వ్యూస్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు మిమ్మల్ని.
మీ ఊరు ఏం మీరు చెప్పండి.
పగడాల.
ఇంతకుముందు ఏం చేసేవారు?
ఇంతకుముందు ఖాళీగానే ఉండేదాన్ని.
ఇప్పుడు ఎక్కడ వచ్చింది జాబు?
ఇప్పుడు ఇక్కడ అదే.
వనపర్తి సైడ్.
ఏం జాబ్?
అది సేల్స్గా, సేల్స్.
ఇప్పుడు మీకు ఎట్లా ఉంది జాబ్ రావడం పట్ల?
నాకు జాబ్ రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ జాబ్ ఎన్నో ఏళ్ళ నుంచి చాలా ఎదురు చూస్తున్నాను నేను. జాబ్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏ ఏ ఊరు మీది?
మాది యాలాల మండల్, విశ్వనాథ్పూర్.
మీ పేరు?
అరవింద్.
ఇంతకుముందు ఎక్కడైనా ట్రై చేసారా జాబ్ కోసం?
ఎక్కడ చేయలే, ఇటే.
ఇక్కడ లేదు. ఎక్కడ వచ్చింది మీకు జాబు?
సదాశివపేట.
సార్ శాలరీ ఎంత ఉంది?
ఎయిటీన్.
సంతోషం ఉందా మీకు జాబ్ రావడం పట్ల?
సంతోషం, సంతోషం.
ఓకేనా? ఇంకా
అంటే మంత్ మంత్ పెంచుతున్నాడు అమౌంట్.
ఓకే. జాబ్ పట్ల పేరుకంపల్లి.
పేరుకంపల్లి తండా.
ఇంతకుముందు ఎక్కడైనా జాబ్ కోసం ట్రై చేసిండ్రా? చేయలేదా? ఇప్పుడు ఇప్పుడు చేస్తే ఓకే అయిందా? సెలెక్ట్ అయిందా? ఎక్కడ ఎక్కడ సెలెక్ట్ అయ్యారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఏం జాబ్?
నర్సింగ్.
జాబ్ రావడం పట్ల మీ మీకు ఎట్లుంది? సంతోషంగా ఉందా? ఓకే, thank you. పెట్ట మీ పేరు?
లక్ష్మి.
ఏ ఊరమ్మా?
తెరకంపల్లి తండా.
పెరకంపల్లి తండా. జాబ్ కోసం ఇంతకుముందు ఎక్కడైనా ట్రై చేసిండ్రా?
చేసినాం, రాలేదు.
రాలేదా? ఇప్పుడు సెలెక్ట్ అయిందా?
సెలెక్ట్ అయినా.
ఎక్కడ సెలెక్ట్ అయిండ్రు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎంత శాలరీ?
ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చాను.
జాబ్ రావడం పట్ల మీకు ఎట్లుంది ఇప్పుడు?
హ్యాపీగా.
హ్యాపీగా ఉందా? ఓకే.
है सर।
जुंटीपल्ली।
हाँ
इससे पहले कहाँ तो पे करे?
हाँ, नर्सिंग करी सर।
हाँ, नहीं, जॉब को वास्ते कहाँ तो तुम सेलेक्ट वास्ते गए?
आ, हाँ, नहीं है सर अभी तक। अब ये सर जो दिए जॉब हम लोगों के लिए बहुत शुक्र अदा कर रही हूँ मैं।
हो,
मैं చాలా మంచిగా ఉంది సార్. చాలా thank you so మచ్.
select అయ్యారా? దేంట్లో సెలెక్ట్ అయ్యారు?
సెలబ్రేషన్ సార్.
దేంట్లో సెలెక్ట్ అయ్యారు?
నర్సింగ్లో సార్.
ఎంత అమౌంట్, జీతం ఎంత?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సార్.
జాబ్ రావడం వల్ల మీకు సంతోషం.
చాలా సంతోషం ఉంది సార్. ఓకే.
కంగ్రాచులేషన్.
కోట్ బుగ్గాపూర్, కోట్పల్లి మండల్.
ఇంతకుముందు జాబ్ కోసం మీరు ఎక్కడైనా ట్రై చేసిరా?
ఎక్కడికి వెళ్ళలేదు. నేను చదువుకుంటున్నా ఇప్పుడు, ఎంబీఏ చేస్తున్నా.
ఇప్పుడు ఎక్కడ సెలెక్ట్ అయ్యారు మీరు?
సికింద్రాబాద్ శ్రీరామ్ చిట్స్.
శ్రీరామ్. ఎంత ఉంది శాలరీ?
శాలరీ స్టార్టింగ్ లో థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇస్తారంట. తర్వాత ఎంబీఏ తర్వాత పెరుగుతారని చెప్పారు.
జాబ్లో సెలెక్ట్ కావడం మీకు ఎట్లా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. మనోహర్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీ.
Thank you, congratulation.
ఆ.
Job కోసం ఇంతకుముందు
నాకు ఈ జాబ్ అవకాశం ఇచ్చిన కేసీఆర్ మాలిక్ సార్కి, పెద్దపేట గారికి మరియు మన తాండూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి thank you, thank you so much sir.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది వచ్చింది సార్ అప్లికేషన్ చేసిన సార్?
సో నమస్తే అండి. ఈరోజు ఈ జాబ్ మేళాలో నవత రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దగ్గర దగ్గర మన దగ్గరికి sixty to seventy members candidates రావడం జరిగింది. వారిలో మనము థర్టీ సెవెన్ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేసాము అండ్ కొంతమందిని సెలెక్ట్ కూడా చేసుకోవడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని త్వరలో మీకు అప్డేట్ ఇస్తాము.
సెలెక్ట్ అయిన వాళ్ళకు మీరు ఏ విధంగా
సెలెక్ట్ అయిన వాళ్ళకు ట్రైనింగ్ ఉంటుందండి హైదరాబాద్లో. జాబ్ ఎలా చేయాలి, వేర్ హౌస్ మేనేజ్మెంట్స్ ఎలా ఉంటాయి, సప్లై చైన్ ఎలా వర్క్ చేయాలి, లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్ ఎలా ఉంటుంది అన్న దాని మీద ప్రతి డీటెయిల్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకు సిస్టమ్ వర్క్ ఎలా చేయాలి, ఎలా సాఫ్ట్వేర్స్ని హ్యాండిల్ చేయాలి, లాజిస్టిక్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు, తర్వాత వేర్ హౌస్లో సంబంధించి ట్రాన్స్షిప్మెంట్స్ సంబంధించి లోడింగ్, అప్లోడింగ్ వర్క్స్, ఇవన్నీ మనము ప్రతిదీ పిన్ టు పిన్ ట్రైనింగ్ ఇస్తాము. ఆ ట్రైనింగ్లో ఇనీషియల్లీ మనం వాళ్ళకు ఫుడ్, అకామిడేషన్ ఇలాంటి ఫెసిలిటీస్ ఇస్తూ ఫుల్ ట్రైనింగ్ టైంలో కూడా మనం ఫుల్ శాలరీ ఇవ్వడం జరుగుతుంది.
సార్, అక్కడ ఎవరన్నా కొంతమంది డ్రాప్అవుట్ కావడం ఛాన్స్ ఏమైనా ఉంటుందా సార్?
లేదండి, ఇప్పటి వరకు అయితే మన దగ్గర జాయిన్ అయ్యనంత వరకు క్యాండిడేట్స్ భయపడతారు. ఒకసారి ఆఫీస్ అట్మాస్ఫియర్, వర్క్ అట్మాస్ఫియర్ చూసిన తర్వాత ఇంత మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నామా అని చెప్పి వాళ్ళే జా అలాగే స్టిక్ ఆన్ అయ్యి near by twenty years, eighteen years, ten years, twelve ఇయర్స్గా work చేసే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అండ్ ఇయర్లీ మంచిగా ప్రమోషన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఉంటాయి, వర్క్ పర్ఫార్మెన్స్ పెరిగే కొద్దీ ఉంటుంది. అండ్ అలాగే ప్రతి ఇయర్కి మనకు టూ శాలరీస్ బోనస్గా ఇవ్వడం, ఇలాంటి మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఎంప్లాయీస్కి. మనం పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇలాంటివి కూడా కల్పిస్తున్నాం కాబట్టి మా దగ్గర వచ్చిన ప్రతి ఎంప్లాయీ స్టాండర్డ్గా వర్క్ చేసుకుని తన కెరియర్ని, తన ఫ్యామిలీని సురక్షితంగా చేసుకుంటున్నారు ఇప్పటి వరకు. ఓకే.
చందన్కేరి సుప్రియ. నేను జాబ్ మేళకు వచ్చాను. నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఎంబీఏ ఫైనల్ ఇయర్. నేను జస్ట్ డైల్లో ఎంపికయ్యాను. నా శాలరీ వచ్చి చేయలేదు, ఇక్కడనే ఫస్ట్ టైం ఇక్కడనే వచ్చేసింది. ఇది మనోహర్ రెడ్డి గారు పెట్టినందుకు చాలా చాలా గర్వపడుతున్నాము. చాలా మంది జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. వాటికి మేళాలు పెట్టే పెట్టి చాలా మంచి పని చేశారు. మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మా నాన్న పేరు చంద్రశేఖర్. నేను ఇన్ని రోజులు ఖాళీగా ఉండడం వల్ల మనోహర్ రెడ్డి సార్ గారి జాబ్ మేళాలో సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషం. Thank you Manohar sir గారు.
మీ పేరు చెప్పాలి.
నా పేరు వచ్చేసి బి శ్రీకాంత్.
ఏ ఊరు?
వేగొండి కొండాపూర్, మంబాపూర్ దగ్గర.
ఇంతకుముందు జాబ్ కోసం ఎక్కడైనా ట్రై చేసారా?
లేదండి, ఇది ఫస్ట్ టైం.
ఇప్పుడు ఎక్కడ వచ్చింది జాబ్ మీకు?
మా కేపీఆర్ సొల్యూషన్స్లో వచ్చింది జాబ్.
ఎంత ప్యాకేజ్ ఎంత ఉంది?
ప్యాకేజ్ స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ నుండి ట్వంటీ థౌసండ్ వరకు ఇస్తానని చెప్పి.
జాబ్ రావడం పట్ల మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మీకు ఏమనిపిస్తుంది?
నేకంటే నాకు ఫస్ట్ టైం జాబ్ రావడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే మన మనోహర్ రెడ్డి గారి వల్లనే నాకు ఈ జాబ్ వచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మన యూత్ అందరికీ ఇలాగే సపోర్ట్ ఇచ్చిన మన మనోహర్ రెడ్డి గారికి, మన మనోహర్ రెడ్డి గారి యొక్క కుమారుడైన శివారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇది ఒక నిర్వహించినందుకు నేను చాలా కృతజ్ఞతను. Thank you so much for all doing this. ఇంకొకటి ఏంటంటే యువకులకు ఇలాగే ఇంకా మరికొన్ని ఉద్యోగాలు కావచ్చు, లేకుంటే మెడిసిన్స్, ఇంకా మెడికల్ కాలేజెస్ మన తాండూరుకి ఇంకా ఎన్నో డెవలప్ చేయాలని మనసులో కోరుతున్నాను. Thank you M L.
ఈ జాబ్ మేళా కంప్లీట్గా అంటే ఈరోజు తాండూరులో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక జాతరనే ఉంది. ఎంతమంది అంటే మహిళలు మరి యువత మొత్తం తాండూరు కాకుండా తాండూరు కాన్స్టిట్యున్సీ పక్కనున్న కాన్స్టిట్యున్సీ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, పరిగి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఈ జాబ్ మేళాకి హాజరు కావడం జరిగింది. ఇందులో ఫిఫ్టీ త్రీ కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్లో వాళ్ళు వాళ్ళ అర్హతలను బట్టి, మంచి స్కిల్స్ను బట్టి, మంచి ప్యాకేజ్లతో దాదాపు ఇప్పటి వరకు యాభై మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇంకా జరుగుతూనే ఉంది. ఆ ప్రతి కంపెనీలో వాళ్ళకి మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు. తాండూరులో కూడా అందరు చాలా మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. మేము కూడా వెళ్ళి అంత ఒక్కొక్క స్టాల్స్కి వెళ్ళి చూసాము. కొన్ని కంపెనీలను మేము సందర్శించడం జరిగింది. వాళ్ళందరు చెప్తున్న విధం అయితే మామూలు ఒక్కొక్క కంపెనీకి ఇప్పటి వరకు యాభై యాభై మంది జాయిన్ అయ్యారు. నేను కొన్ని కంపెనీలు జాయిన్ అయ్యి సందర్శించడం జరిగింది, అక్కడ చూశాను. ఇంకా చాలా వచ్చిన వాళ్ళందరికీ ఎటు కూడా ఇబ్బంది లేకుండా లేకుండా మన వెన్యూ కూడా చాలా బాగుంది. ఆ వినాయక కన్వెన్షన్ ఇది ఇది బస్ స్టాప్కి చాలా దగ్గరగా ఉండడం వల్ల అందరికీ చాలా కన్వీనియంట్గా ఉంది. అందరూ చక్క పూర్తిగా రాని వాళ్ళకి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వాళ్ళకి కొంచెం నైపుణ్యం స్కిల్స్ని కలిగించడం కోసమని ఒక తొంభై రోజుల వాళ్ళకి శిక్షణ శిబిరాలు లేకుండా వాళ్ళకు వసతి గృహాలు ఇచ్చేసి వాళ్ళకి ఏదన్నా ఒకటి ప్రోగ్రా జాబ్ వచ్చే విధంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇది జాబ్ మేళ కాకుండా మెగా జాతరలా ఉన్నది సార్, దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
నిజమేనా మీరు చెప్పింది? వందకు వంద శాతం నిజమే. తాండూరు చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగులకు ఓ మంచి అవకాశం కల్పిద్దామని మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే మనోహరన్న గారి కృషితో ఇంత పెద్ద జాబ్ మేళా అన్న కన్నుడు కన్నా మీరు అన్నట్లు ఇది ఒక కొలువుల పండుగలాగా ఈరోజు కనిపిస్తూ ఉన్నది. సుమారుగా నా ఈరోజు మూడు నుంచి నాలుగు లేని విధంగా నిర్వహించిన మన ప్రియతమ నాయకుడు మనోహరన్న గారికి మా కాంగ్రెస్ తాండూరు మండల్ టీం అందరి తరఫున మరి నా రెండు మూడు రోజుల నుంచి మా వాలంటీర్స్ అందరూ ఆ, కష్టపడి వాళ్లకు అన్ని విధాల చేదోడు వాదుగా ఉండు, కొంతమంది కన్ఫ్యూజ్ అయితే ఫామ్ ఫిలప్ నుంచి పట్టుకొని వాళ్లకు ప్రతిదీ వరకు కల్పించిన ఈ
ఎత్తున జాబ్ మేళా నిర్వహించినందుకు ఇక్కడ వచ్చిన నిరుద్యోగులకు, ఇక్కడ సహకరించిన వాలంటీర్స్కు మాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
गुड आफ्टरनून। जैसे कि मैं आपको बताता हूँ चाहता हूँ कि हम कल ये इंफॉर्मेशन दिए थे कि आज मेगा जॉब मेला रहेगा हमारे तांडूर के एमएलए की जानिब से। वैसे ही आज जॉब मेला कंडक्ट किया गया है। जैसे कि बता दूं मैं, आज दस हज़ार से ज़्यादा एप्लीकेशंस, दस हज़ार से ज़्यादा यूथ को जॉब मिलेंगे बोल के कहे थे, तो वैसे ही आज अमल में आया है। चार से पाँच हज़ार जायद लोग इस चीज़ में हिस्सा लिए हैं। और मैं सबसे पहले हमारे तांडूर के एमएलए साहब को और हमारे ता, तांडूर के कांग्रेस के लीडर्स को और कार्यकर्ताओं को, सभी को मैं शुक्रिया अदा करता हूं, क्योंकि उनकी।
జాతర తాండూరులో ఈరోజు మన వినాయక కన్వెన్షన్లో జరుగుతుంది, దాని గురించి కొన్ని వివరించండి.
ఖచ్చితంగా అన్న, ఇది కొలువుల జాతరలాగానే కొలువుల పండగలాగానే అభినంద అభినందించాలి. ఎందుకంటే ఇంతమంది భారీ మొత్తంగా ఇంతమంది వచ్చి ఇంత సక్సెస్ చేస్తారని మేము కూడా అనుకోలేము. నార్మల్గా అయిపోతుంది అనుకున్నాం, కానీ ఇంత ఇంతగానో సక్సెస్ అవుతాయని అనుకోలేదు. తాండూరులో నిరుద్యోగ బిడ్డల్ని తన బిడ్డలుగా భావించి మనోహరన్న గారు వాళ్ళకి ఏదో విధంగా ఉపాధి కల్పించాలనే దృఢ సంకల్పంతో ఆయన ఇంత జాబ్ మేళా తీసుకురావడం జరిగింది. ములుగులో మొదటిసారిగా సీతక్క గారు పెట్టారు. దాని తర్వాత ఏ మంత్రి పెట్టలేరు, ఏ ఎమ్మెల్యే గారు పెట్టారు. అక్కడ వాళ్ళ దగ్గర కూర్చొని ఒక రెండు రోజులు వాళ్ళ దగ్గర తిష్ట చేసి ఖచ్చితంగా నెక్స్ట్ మా తాండూరుకి తీసుకురావాలి, మా తాండూరులో నిరుద్యోగులకి ఖచ్చితంగా ఉద్యోగాలు కల్పించాలని దృఢ సంకల్పంతో ఆయన నిశ్చయించుకొని మన తాండూరుకి తీసుకురావడం జరిగింది. ఇంత గ్రాండ్ సక్సెస్గా చాలా సంతోషకరమైన విషయం.
ఈరోజు తాండూరులో నిర్వహించినటువంటి మనోరన్న ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళకు అశేష స్పందన.
మీకు ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు ఇంత జాతరలో చూసి? మీరు ఈ విధంగా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగే
ఈ విధంగా చూసి ఇంత ఇప్పుడున్నటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు చాలా మంచి ఈ ఇటువంటి సుదీర్ఘ అవకాశాన్ని నిరుద్యోగుల నిరుద్యోగుల మనసుల్లో ఉత్సాహాన్ని నింపింది, సంతోషంగా ఉన్నారు. ఈరోజు లేనన్న గిట నాలుగు వేల మంది వరకు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు
యువత అంతా చాలా సంతోషంగా వెళ్తున్నారా?
చాలా సంతోషంతో ఉన్నారు. ఈ ఉద్యోగాలు కల్పించినందుకు మన
జాతరలా తలపిస్తుంది. ఇంత పెద్ద మెగా జాబ్ మేళా ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడే జరుగుతుందా?
ఈ గతంలో ఇలాంటి జాబ్ మేళాలు తాండూరులో అయితే ఎక్కువ జరగలేదు. అయితే మనోహరన్న వచ్చిన తర్వాత ఇంతకుముందు మహిళల కోసం స్పెషల్గా ఫాక్స్కాన్ కంపెనీతోని మాట్లాడి మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టించిండు. అప్పుడు మహిళల కోసమే కాబట్టి క్యాంప్ హౌస్లో చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు యాభై ఒక్క కంపెనీలు, అంటే దీని లోపల మల్టీనేషనల్ కంపెనీలు ఉన్నాయి, స్టేట్ కంపెనీలు ఉన్నాయి, ఇండియా వైజ్ కంపెనీలు ఉన్నాయి. వీటన్నిటిని ఒక ఒక తాండూరుకి వేదికగా తీసుకుని వచ్చి మనోహరణ చేయడం చాలా శుభపరిణామం. నేడు ప్రత్యేకంగా వాళ్ళకు ఒక ఉపాధి కల్పించడం, జీవితాన్ని ఇవ్వడం అనేది ఒక మనోహరణతోనే సాధ్యమైంది. ఈ ప్రైవేట్ కంపెనీ అంటే గవర్నమెంట్కి ఏమాత్రం తీసిపోకుండా సాలరీస్ హైక్ హైక్స్ కూడా వాళ్ళకి ఇప్పుడే చెప్తున్నారు, మీరు ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత మీకు జీతం ఇంత పెరుగుతుంది, మీకు అవసరమైతే మేము తాండూరుకి కూడా మా కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేస్తాం. వీటన్నింటినీ కూడా వాళ్ళు ఈరోజు కంపెనీలు ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఉద్య క్యాండిడేట్స్ ఎవరైతే క్యాండిడేట్స్ వచ్చినా వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇది.
తాండూరు టౌన్లో మా తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జాబ్ మేళా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ జాబ్ మేళాలో సూపర్ సక్సెస్ అయిందని చెప్తున్నా. ఎట్లా అంటే అన్ని గ్రామాల్లోకి వెళ్ళి మా తాండూరు నియోజకవర్గమే కాదు, పరిగి, చేవెళ్ల, కొడంగల్ ఈ చుట్టుపక్కల ఉన్న నిరుద్యోగులు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా బషీరాబాద్ మండలం నుండి కూడా ఈరోజు ఐదారు వందల మంది వచ్చారు. దాంట్లో మూడు వందల తొంభై ఆరు మందికి ఉద్యోగాలు దొరికినాయి. ఆ విధంగా చూస్తే ఈరోజు మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి చేసిన కార్యక్రమానికి యూత్ అంతా కూడా చాలా హర్షిస్తున్నారు, చాలా సంతోషపడుతున్నారు, చాలా గర్వపడుతున్నారు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరఫున, నా తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియ.
మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ మెగా జాబ్ మేళా తాండూరులో జరగడం చాలా గొప్పతనము. ఎందుకంటే నేను కూడా ఒక పీజీ క్యాండిడేట్ని, నా పేరు చరణ్ సింగ్, నేను ఆదివాసీ కాంగ్రెస్ అధ్యక్షుడిని కాంగ్రెస్ పార్టీలా. నేను కూడా గత సంవత్సరం కొన్ని గత గతంలో నేను హైదరాబాద్లో ఇంటర్కి వెళ్తే ఒక కంపెనీకి పోతే ఆడ మామూలుగా క్వాలిఫికేషన్స్ అడుగుతుండ్రి, మళ్ళీ స్కిల్స్ అడుగుతుండ్రి. కానీ ఈరోజు ఇన్ని యాభై ఒక కంపెనీలు తాండూరుకు రావడం అంటే ఆషామాషం కాదు, చాలా గొప్పతనం ఇది.
ఈరోజు తాండూరులో నిర్వహించిన జాబ్ మేళకు, జాబ్ మేళా కాదు ఇది మెగా జాబ్ మేళా, ఇది కొలువుల జాతర. తాండూరు యొక్క యువకులకు పెద్ద రక్షణ మరియు మనోరణ బలంతో ఈరోజు యువకుల యువకులకు ఎంతో మంచి సువర్ణ అవకాశం కల్పించుడు. పొద్దున్నుంచి చూస్తూ ఉన్నాం మేము, ఎక్కడ కూడా జనాలు యువత ఆగకుండా కొలువుల గురించి వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కొలువుల జాతరకు ఎంతో పెద్ద సక్సెస్ఫుల్గా జరిగింది. యువకుల కళ్ళలో చూస్తే, ఇంతకుముందు చూస్తే మన మీడియా మిత్రులు ఒక అమ్మాయికి, బ్లైండ్ ఉన్న అమ్మాయికి తీసుకున్నారు. ఆ అమ్మాయి ఎంత మంచిగా మాట్లాడుతుంది, ఎక్కడ పోయినా ఆమెని ఎగతాళి చేస్తూ ఉన్నారంట. ఏ జాబ్ పోయినా కూడా నీకు జాబ్ ఎక్కడ చేస్తావు ఏమని చెప్పేసి ఎగతాళి చేసినారు. అయితే ఆమె ఈరోజు మనస్ఫూర్తిగా ఆమె మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపింది. ఎందు గురించి అంటే ఒక బ్లైండ్ అమ్మాయి ఒక ప్రైవేట్ సెక్టర్లో ఒక మంచి కంపెనీలో మంచి జీతంతో జాబ్ పొందిందంటే ఆమె కళ్ళల్లో ఎంత ఆనందం పొందుతుంది. వాళ్ళ నాన్నని తీసుకుని వచ్చింది, మాకు ఎంతో మంచిగా, మాకు ఎంతో ఆనందం అనిపించింది. ఇంతమంది యువకులను చూసినప్పుడు ఆనందం వేలే, కాకపోతే ఆ అమ్మాయిని చూసినప్పుడు మా మనోరంజనలో మా మనోహర్ చేసిన కార్యక్రమము ఆ అమ్మాయి కళ్ళల్లో ఇంత పెద్ద లైటింగ్ ఎలా వెలుగుతుందో అమ్మాయి కళ్ళల్లో కూడా అంత మంచి కళ్ళల్లో వెలుగు నింపిందని చెప్పేసి ఆ ఆ కుటుంబానికి కూడా ఆమె ఆర్థిక భారంగా కాకుండా ఆమె సొంతంగా స్వతహంగా కాళ్ళపై నిల నిలబడే హక్కు మా మనోహరన్న నిలబెట్టిండు. తాండూరు నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎంతో శ్రమతో కూడిన ఈ జాబ్ మేళ నిర్వహించడం మాకు చాలా ధన్యవాదాలు, మాకు చాలా ఆనందకరంగా ఉంది.
తాండూరులోని నిరుద్యోగ యువత యువతే లక్ష్యంగా నిరుద్యోగం రూపుమా మాపేందుకు గౌరవ ఎమ్మెల్యే తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు చేసిన కృషి అంతా ఇంత కాదు. ఈరోజు ఒక పిలుపు మేరకు దాదాపు ఐదు వేల మంది రావడం, దాంట్లో మూడు వేల ఐదు వందల దాకా ఎంప్లాయ్మెంట్ కల్పించడం, ఇవన్నీ చూస్తుంటే ఇంకా యువతకి ఏదో చేయాలన్న సంకల్పం మాత్రం గౌరవ ఎమ్మెల్యే గారికి చాలా ఉందని తెలు తెలుస్తున్నాం. తర్వాత ఈ ఇంత చక్కటి కార్యక్రమానికి ఒక్క పిలుపు ఇవ్వగానే వచ్చిన వివిధ కంపెనీల ప్రతినిధులకి మరియు ప్రజాప్రతినిధులకి, గ్రామ గ్రామాన్ని నుంచి విచ్చేసిన నిరుద్యోగులకి అందరికీ కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇంకేమైనా కూడా సమస్యలున్నా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినట్టయితే నిరుద్యోగమే కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనసున్న మహారాజు మన ఎమ్మెల్యే కాబట్టి ఇంకా ఇంకా కొంతమందికి ఈ విషయం చేరకపోవచ్చు. భవిష్యత్తులో కూడా మేము ముందుండి ఉద్యోగ కల్పనకై ఎప్పుడు కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన తాండూరు ప్రజలందరికీ కూడా ఒక పిలుపు మేరకు వచ్చేసి విజయవంతం చేసినందుకు ఈ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే ఒక మహా సంకల్ప సంకల్పంతో మన ప్రియతమ నాయకుడు మనోహరన్న గారు ఈ యొక్క జాబ్ మేళాని నిర్వహించడం జరిగింది. ఇది ఈరోజు చూస్తే మా జాబ్ మేళా అనడం కన్నా కొలువుల జాతరలాగా అనిపిస్తుంది. వివిధ రకాల గ్రామాల్లో షార్ట్ పీరియడ్లో గత మూడు నాలుగు రోజుల్లో నుంచి సోషల్ మీడియాలో కానివ్వండి, వివిధ రకాల ప్రచారం ద్వారా షార్ట్ పీరియడ్లో ఇంత పెద్ద ఎత్తున దాదాపు అన్న అన్నట్లు మూడు నుంచి నాలుగు వేల మంది అపాయింట్మెంట్ అవుతున్నారు. ఒక ఐదు వేల మంది ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే మూడున్నర వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అది కూడా మంచి మంచి మల్టీనేషనల్ కంపెనీల్లో అమ్మాయిలు వచ్చి చెప్తున్నారు, నాకు రెండు లక్షల ప్యాకేజ్ ఉంది అన్న, నాకు నాలుగు లక్షల ప్యాకేజ్ ఉంది. మా కరణ్కోట్ గ్రామంలోనే ఒక అమ్మాయికి మూడు లక్షల ప్యాకేజ్తో ఉద్యోగం రావడం జరిగింది. ఇలా ప్రతి నాలుగు మండలాలు మరియు టౌన్ కాకుండా మన పక్కనున్న సీఎం గారి కాన్స్టిట్యున్సీ, రేవంత్ అన్న సీఎం రెడ్డి రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ మరియు నారాయణపేట్ మరియు వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి వివిధ రకాలైనటువంటి ఉద్యోగాల కొరకు నిరుద్యోగ యువత చాలా ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇట్టి విషయంలో ముఖ్యంగా మా తాండూరు కాన్స్టిట్యున్సీ యువత, ఎల్ఎన్ఆర్ సంస్థ వారి అన్నవారి సేవా సంస్థ యూత్ కానివ్వండి, మా యూత్ కాంగ్రెస్ కానివ్వండి, అదేవిధంగా నాతో పాటు మిగతా నాయకులు, యువజన కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ అందరు నాయకులు గత మూడు రోజుల నుంచి పగలు రాత్రి కష్టపడి ఇంత పెద్ద సక్సెస్ అందించినందుకు మరియు ముఖ్యంగా మనోరన్న మూడున్నర వేల మంది కుటుంబాలకు ఉపాధి కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న అన్నట్లు భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఇంతకన్నా పెద్ద ఎత్తున నిర్వహించి తాండూరులో నిరుద్యోగ సమస్య ఉండనట్ల తీర్చిదిద్దాలని నేను మనవి చేసుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో ప్రఖ్యాతిగాంచినటువంటి యాభై నాలుగు కంపెనీస్తో ఈరోజు తాండూరులో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దీనికి తాండూరు నియోజకవర్గం అంతా కూడా ప్రతి గూడెం కానివ్వండి, ప్రతి తండ కానివ్వండి, ప్రతి గ్రామం నుంచి తండోపతండాలుగా యువతంతా కదిలొచ్చి దాదాపు ఒక పదివేల మంది వరకు ఈరోజు వచ్చి ఇప్పటికే నాలుగు వేల పైన ఎన్రోల్మెంట్ అయ్యి రిజిస్ట్రేషన్స్ అయ్యి దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉద్యోగాలు కూడా వచ్చి ఉన్నాయి. ఈ యాభై నాలుగు స్టాల్స్లో పదకొండు వేల వేకెన్సీతో పై పదకొండు వేల రిక్రూట్మెంట్స్తో ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో ఇప్పటికే ఒక మూడు వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయడం జరిగింది. తప్పకుండా తాండూరులో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరూ కూడా ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దామనేది అయితే చెప్పినామో ఆ ప్రయత్నంలో ఈ రోజు ఈ మెగా మెగా జాబ్ మేళా ఒక భాగమే, అందులో ఒక భాగమే అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి అధికారులు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, పార్టీలకు రహితంగా వచ్చినటువంటి నిరుద్యోగులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.